డోన్ పట్టణంలోని మహాత్మారావు జ్యోతిరావు పూలే గురుకులలో ఇద్దరు విద్యార్థులు పారిపోవడానికి ప్రిన్సిపల్ నిర్లక్ష్యాన్ని, అక్రమంగా సీట్లు నమ్ముకునే ప్రిన్సిపల్ వసుంధరాదేవిని సస్పెండ్ చేయాలని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ ఛాంబర్ ముందు నిరసన.
అధికార పార్టీకి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పట్ల అజాగ్రత్త ఉన్న ప్రిన్సిపాల్ సస్పెండ్ చేయాలి. వసుంధర దేవిని సస్పెండ్ చేయాలి. ప్రిన్సిపాల్ వెంటనే సస్పెండ్ చేయాలి. ప్రిన్సిపాల్ వెంటనే
సస్పెండ్ చేయాలి వసుంధర దేవిని వెంటనే. సస్పెండ్ చేయాలి వసుంధర దేవిని వెంటనే. సీట్లు అమ్ముకుంటూ సొమ్ము చేసుకున్న ప్రిన్సిపల్ వెంటనే. సీట్లు అమ్ముకుంటూ సొమ్ము చేసుకున్న ప్రిన్సిపల్ వెంటనే. సస్పెండ్ చేయాలి గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ వెంటనే. Down, down, principal. Down, down, principal. లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ సొమ్ము చేసుకున్న ప్రిన్సిపల్, కాలయాపన చేసిన principal. Down, down, principal. Down, down, principal. Suspend చేయాలి వసుంధర దేవి గారిని వెంటనే.
సంబంధించి ఎవరైతే స్కూల్ కి బీరువాలు 10,000 డబ్బులు వాళ్ళు ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి మాత్రమే ఇచ్చినారు. స్టేట్ బోర్డు నుంచి వీళ్ళకి 20 అడ్మిషన్ వచ్చింటే దాంట్లో కేవలం 20 నుంచి 30 సీట్లు మాత్రమే తీసుకున్నారు. మిగతావన్నీ అమ్ముకున్నారు. మొత్తం 120 అడ్మిషన్లు అంటే 30 30 వేసుకున్న 120 ఎంత అవుతాయి? 90 సీట్లు వీళ్ళు బీరువాలు డబ్బులు ఎవరైతే వాళ్ళకి మాత్రమే ఇచ్చినారు.
అవును.
అది కూడా వాళ్ళపైన డౌట్ రాకోకుండా 500 ప్లస్ వచ్చింటాయి కదా, వాళ్ళకి మాత్రమే డబ్బులు తీసుకుని ఇట్లా చేసినారు. మరి దీన్ని చేయడం వల్ల న్యాయమైన విద్యార్థులకు అన్యాయం చేసినారు.
అవన్నీ ప్రూఫ్స్ ఉన్నాయా? అంటే ప్రూఫ్స్ ఉన్నాయా అవన్నీ?
వాళ్ళు తీయమని ఇప్పుడు నీ దగ్గర నిరూపిస్తా. ఇప్పుడే తీయమను.
DO DO
ఇలా బీరువాలు అన్నీ ఉన్నాయి కదా, ఇన్స్ట్రక్షన్స్ అంతా, అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి వీళ్ళకి?
అంటే బీరువాలు హాస్టల్కే ఇచ్చినది.
హాస్టల్కి ఎట్లా ఇస్తారు? పిల్లలతో డబ్బులు తీసుకొని అంటే ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇస్తారు. అంటే డబ్బులు లేనివాడు వద్దనే, వీళ్ళ నిదానం వద్దనే.
ఉమ్, ఉమ్.
నిన్న పిల్లలు ఇద్దరు పిల్లలు పారిపోయినారు, చిన్న పిల్లలే.
దీంట్లో ఆ పాప పేరెంట్స్ వచ్చినారు.
వాళ్ళకి ఏమన్నా అది ఏమన్నా జరిగింటే ఎవరు బాధ్యత?
వచ్చినారు, తల్లిదండ్రులకు అప్పగించినారు, నిన్న అప్పగించినారు కదా.
అదే జరిగితే ఎవరు బాధ్యత?
తీసినారులే, మా పాప ఉండాలంటుంది.
మరి దానికి వాళ్ళు నీకు చెప్పాలి కదా, నీకు చెప్పాలి కదా.
చెప్పినా చెప్పినారులే చెప్పినారులే
మరి చెప్తే మీరేంటి తీసుకుని మళ్ళీ ఇప్పుడు ఆ పాపకి ఏమైనా జరిగింటే ఎవరు బాధ్యత వహిస్తారు?
చెప్పినారులే వాళ్ళకి. మేడం వాళ్ళు ఫోన్ చేసి ఆదివారం వస్తా అంటే చెప్పి ఈ పిల్లలు లేకుండా ఎప్పుడో తప్పించుకుపోయినారు బిడ్డ లేకున్నప్పుడు.
ఎవరు మీరు మళ్ళీ ఇట్లా చేస్తారంటే మీరు అది లేకున్నప్పుడు అంటే వాళ్ళకి ఇస్తున్నది ఏంటి జీతాలు? వాళ్ళ జాగ్రత్త కోసమే కదా, వాళ్ళ జాగ్రత్త కోసమే కదా.
కాబట్టి ఇంకా మనం
వాళ్ళకి మేడానికి లక్ష లక్షలు వస్తాయి. అవన్నీ తెచ్చి ఇట్లా చేసుకుంటూ అన్ని చేసుకుంటూ ఆమె ఏటికి లాభం? ఒక ప్రిన్సిపాల్ అనే ఆమె
ఉందనంటుంది మా పాప.
వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆడున్నప్పుడు అమ్ముకుంది, టీడీపీ గవర్నమెంట్లో అమ్ముకుంటుంది.
ఉమ్,
అంటే ఇంక పోయినంతకాలం డబ్బే ఈ మహేశ్వర్ రెడ్డి ఇద్దరు జత చేస్తున్నారు.
ఉమ్,
ఇక్కడ మేము వస్తే ఏషియప్గా మహేశ్వర్ రెడ్డి ఒక్క సెకండ్ ఉన్నాడు. ఇక్కడ ఎందుకు ఉండడం లేదు?
ఉమ్,
ఆల్రెడీ మొన్ననే కోట తమ్మ తిట్టింది నేను, నిన్ను తీసేస్తా నువ్వు తిక్క తిక్క డ్రామా చేస్తారే.
ఉమ్,
ఆయన ఆల్రెడీ దెంగులు తిన్నాడు.
ఉమ్.
ఇట్లా చేసుకుంటా పోతే విద్యార్థులు ఎక్కడ చదువుతారు, ఏం చేస్తారు?